శిరోమే రాఘవం పాతు ఫాలం దశరథాత్మజ కౌసల్య దృశ్యపాతు విశ్వామిత్ర ప్రియస్తుతి ఘ్రాణం పాతు మఖత్రాత ముఖం సౌమిత్రి వత్సల. రామరక్షా స్తోత్రంలో రాముడు మన దేహభాగాలను ఎలా రక్షిస్తాడో అనే ప్రార్థన అన్నమాట. ఇది బుధకౌశిక ఋషి రాసింది. రామాయణ పారాయణంలో ఇవాళ డెబ్భై నాలుగో భాగం ఇంద్రజిత్ వధ. ఇంద్రజిత్ గురించి మనం ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. ఆయన చాలా గొప్పవాడు, ఇంద్రుణ్ణే జయించినవాడు. ఆయన పుట్టినప్పుడే మేఘంలాగా ఆయన ఆయన రోదనం మేఘ గర్జనలా వినిపించిందని చెప్పి మేఘనాథుడు అని పేరు పెట్టారట. ఆయన ఇంతకుముందు వచ్చి రామలక్ష్మణులు ఇద్దరిని నాగాస్త్రాలతో బంధించడం, ఆ తర్వాత గరుత్మంతుడు వచ్చి ఆయన రక్షించడం మనం విన్నాము. ఎప్పుడైతే కుంభకర్ణుడు వధించబడ్డాడో రావణాసురుడు చాలా బాధపడ్డాట. బాధపడమే కాకుండా ఆయన అన్నట, ఈ నాకు ఈ రాజ్యం వద్దు, నాకు ఈ సీత వద్దు, ఎవరు వద్దు, నా తమ్ముడు కుంభకర్ణుడు చనిపోవడం నాకు చాలా బాధగా ఉందని చెప్పి ఆయన దుఃఖపడుతుంటే అప్పుడు ఇంద్రజిత్తు అంటే వాళ్ళ కొడుకు వచ్చి అంటాట తండ్రితో, తండ్రి నేను బతికుండగా మీరు బాధపడాల్సిన అవసరం లేదు, నేను ఇంతకుముందు రామలక్ష్మణుని నేను జయించి వచ్చాను, మీకు తెలుసు కదా అని చెప్పి ఆయన బయలుదేరతాడట. ఈ ఇంద్రజిత్ యొక్క గొప్పతనం ఏంటంటే ఆయన అదృశ్యంగా ఉండి యుద్ధం చేయగలట. తర్వాత ఆయన మాయాయుద్ధంలో ఎంత నిపుణుడో ఆయనకి బ్రహ్మ యొక్క వరాలు కూడా ఉన్నాయట. సో అవన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం. రామలక్ష్మణ ఇద్దరితోనూ ఆయన పోరు మొదలు పెడతాడు. ఆయన యజ్ఞభూమిలో అగ్నిని ప్రజ్వలింపజేసి ఆ ఋతుక్కులు ధరించడానికే ఆ రాక్షస స్త్రీలు ఎర్రని పాగాలు తీసుకొచ్చారట. అది ఇంద్రజిత్తు హోమం చేసి ఆ హోమములో ఒక నల్లని మేకని బలి ఇచ్చాట. ఆ ఆహుతులను సమర్పించడం ద్వారా దేవతలను, దానవులను, రాక్షసులను తృప్తిపరిచి అంట అంతర్ధానం అయిపోయేట. ఆయన అంతర్ధానం అయ్యి ఆ యుద్ధం చేయడానికి వచ్చాట. ఆ రథంలో సహా ఆకాశానికి ఎగిరి ఎవరికి కనపడకుండా నిలిచి అక్కడి నుంచి బాణాలు వేస్తున్నట్ట. రాముడు లక్ష్మణుడు కింద నుంచి బాణాలు వేస్తుంటే వాళ్ళకి కనిపించట్లేదు. ఆయన చేసి అన్నీ ఆ ఇంద్రజిత్తు తన రథంలో చకచక అన్ని దిక్కులందుకు వెళ్తూ లక్ష్మణస్వామి చాలా కోపం వచ్చింట. ఇలా యుద్ధం చేయడానికి నేను ఇతని మీద బ్రహ్మాస్త్రం వేస్తాను అంటాడు. అంటే అప్పుడు రాముడు అంటట, ఒక్కడి కారణంగా ఈ భూతలో ఉన్న రాక్షసుల్ని మనం చంపడం మంచిది కాదు. యుద్ధం చేయకుండా ఉన్నవారిని, యుద్ధ భీతితో చాటుమాటును దాగి ఉన్నవాడిని, దోసిలి ఒగ్గి శరణన్న వాళ్ళని, యుద్ధానికి విముఖుడవై పారిపోచున్న వాడిని, స్పృహలేక చచ్చిపడి పడిన వాడిని, ఇలాంటి వాళ్ళని చంపడం యుక్తం కాదు అని చెప్పని చెప్తాట. సో ఆయుధ్యమానం ప్రచ్ఛన్నం ప్రాంజలిం శరణాగతం సభాయ పలాయంతం ప్రమత్తం నానాత్వం హంతు మెహర్హసి. ఆయన యొక్క యుద్ధ నీతే కాకుండా ఆ ధర్మయుద్ధానికి ఆయన ఇవి ఇవి చెప్పారు. అలా ఎప్పుడైతే రాముడు బ్రహ్మాస్త్రం వేయకుండా ఆయన అలా చేస్తున్నాడో అప్పుడు ఆయనకి అర్థమైందిట. ఎవరికి? ఇంద్రజిత్తుకి. అమ్మో, ఈ వీళ్ళు తక్కువ వాళ్ళు కాదు, వీళ్ళని ఎలాగైనా మనం వంచాలి అనుకుని వెంటనే తన వాళ్ళని పిలిచి, తన సైనికులను పిలిచి, మీరు ఈ నేను ఇక్కడ యుద్ధం చేస్తున్నట్టుగా మీరు చుట్టూ అందరినీ శత్రువుల్ని ఆక్రమించండి, నేను ఈ లోపున ఒకసారి శ్రీలంక వెళ్ళ లంకలకు వెళ్ళొస్తాను నేను అన్నట్టు. ఆ లంకకి వెళ్ళి ఏం చేశాడు, ఒక మాయాసీతని తయారు చేసి తీసుకొచ్చాడు. మాయాసీతని తీసుకొచ్చి ఆ మాయాసీతని అతను వధిస్తాడు. వధించేటప్పటికీ హనుమంతుడు ఆ మాయాసీతని వధించడం చూసేప్పటికీ ఆయనకి నోట మాట పడిపోతుంది. సో హనుమంతుడు ఏమనుకుంటాడంటే, ఇప్పుడు ఈ సీతా అమ్మవారిని వధించడం మాట వింటే రాముడేమో యుద్ధం అనేస్తాడు, అప్పుడేమో వానరులందరూ కకాకులైపోతారు, ఎలాగా అని చెప్పి అతను వ్యాకుల పడుతుంటే ఈ లోపున ఇంద్రజిత్ ఒక ప్లాన్ ఏంటంటే, వెళ్ళి ఆయన దిక్కు ఒక యజ్ఞ యజ్ఞం చేద్దామని అన్న అన్న దాంట్లో ఉన్నట్టు ఆయన. ఆ యజ్ఞం చేసి వచ్చిన తర్వాత ఇంద్రజిత్తుని గెలవడం చాలా కష్టం అన్నమాట. ఈ లోపల హనుమంతుడు వెళ్ళి రావణాసురుడు రాముడికి చెప్తాడు, ఇలాగా సీత అమ్మవారిని తీసుకొచ్చి వధించాడు అని అంటాడు. అంటే అప్పుడు రాముడు చాలా దుఃఖపడుతూ ఉంటే విభీషణుడు వస్తాడు. విభీషణుడు వచ్చి, అది అయ్యే పని కాదు, ఎందుకంటే అది రాక్షసి మాయ అనిపిస్తుంది నాకు, ఎందుకంటే నేను సీతనిచ్చేయమంటే మా అన్న వినలేదు, మరి అలాంటిది సీతను చంపడానికి ఎందుకు ఒప్పుకుంటాడు, అందువల్ల ముఖ్యంగా అదేంటిది రావణుడు తీసుకొచ్చిన సీతని ఇంద్రజిత్ వెళ్ళి అశోకవనంలో చూడడం అన్నది అయ్యే పని కాదు, అలా అయినా సరే తీసుకొచ్చి చంపడం అన్నది అసలు అవదు, అయినా ఇందులో మన ఏదో ఒక మోసం కనిపిస్తుంది నాకు అంటాడు అనే అని అప్పుడు నాకు లక్ష్మణుడు పంపించు, నేను ఇంద్రజిత్తుతో యుద్ధం చేయిస్తాను అంటాడు. అంటే రాముడు అంటాడు, లక్ష్మణుడు ఎందుకు వెళ్ళడం, నేను వస్తాను అంటాడు. అంటే అప్పుడు విభీషణుడు ఏమంటాడంటే, రామా నువ్వు ఇప్పుడు దుఃఖంలో ఉన్నావు, నువ్వు యుద్ధం చేయడం అనేది కష్టం అవుతుంది, అంతకంటే ఇంకొక రహస్యం ఒకటి చెప్తారు విను. ఏంటంటే ఈ ఇంద్రజిత్తుని చంపడానికి కనీసం పన్నెండేళ్ళు బ్రహ్మచర్యం చేసి తపస్సు చేసిన వాళ్ళు, డెడికేషన్ ఉన్నవాళ్ళు, వాళ్ళు కానీ ఎవరు చేయలేరు, చంపలేరు. ఈ లక్ష్మణుడు ఈ అడవిలోకి మీరు వచ్చినప్పటి నుంచి ఈ పన్నెండేళ్ళు బట్టి ఆయన బ్రహ్మచర్యంలో ఉన్నాడు కాబట్టి అతనే అతను చంపగలడు, తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్తాడు. ఇదే ఆధ్యాత్మిక రామాయణంలో ఒక చిన్న మాటలో ఏం చెప్పారంటే, ఆయన రాముడికి ఆ విషయం తెలుసు కాబట్టి లక్ష్మణుడు వస్తానంటే ఆయన కాదనలేదు, అందువల్ల ఆయన ఆ పన్నెండేళ్ళు బ్రహ్మచర్యం చేస్తూ ఉన్నప్పుడు ఆయన తూష్ణీభావం వహించి చూస్తూ ఉన్నట్టు, ఎందుకంటే ఆయనకు తెలుసు ఈ లక్ష్మణుడే ఆ ఇంద్రజిత్తుని చంపగలడని చెప్పని అని ఆధ్యాత్మిక రామాయణం రాశారు. వాల్మీకి రామాయణం మాత్రం ఆ మాట రాలేదు. ఇప్పుడు ఇంద్రజిత్ ఏం చేశారంటే నికుంబల హోమాన్ని మొదలుపెట్టాట. నికుంబల హోమం ఎందుకు మొదలుపెట్టారంటే, ఆ నికుంబల హోమం చేసిన తర్వాత ఒక ఆయనకి శక్తి వస్తుందట. ఆ శక్తితో ఆయన ఎవరు జయించడం చాలా కష్టంట.
ఈ లోపున హనుమంతుడితో కలిసి లక్ష్మణుడు ఎప్పుడైతే ఆ హోమం జరిగే ప్రదేశానికి వచ్చి ఆ వానరులందరినీ కూడగట్టుకుని మొత్తం రాక్షసులను, అతని చుట్టూ ఉన్న రాక్షసులందరినీ చావుబాదుడు మొదలుపెట్టాట. వానరుల చేతిలో చావు దెబ్బలు తింటున్న ఈ సైన్యం చూసి ఇంద్రజిత్ ఏం చేశాడంటే ఆ హోమం పూర్తి చేయకుండా ఆయన ఈ ఈ హనుమంతుడి మీద యుద్ధానికి వచ్చాట. ఎప్పుడైతే ఈ హనుమంతుడు రాముడి దగ్గరికి విషయం చెప్పడానికి వెళ్తున్నాడో అప్పుడు అనుకున్నట్ట, ఆహా ఇంకా మనకి హనుమంతుడు మళ్ళా నష్టం లేదు అని అనుకున్నట్ట. ఈ లోపల ఏమైంది, వెనక్కి వెళ్ళిన తర్వాత ఆ ఇంద్రజిత్తు లక్ష్మణుని తీసుకుని మళ్ళా హోమం దగ్గరికి వస్తాడు. ఆ హోమం దగ్గరికి వచ్చేటప్పటికి అతనికి అర్థమైపోయింది. అర్థమైపోయి ఇంద్రజిత్తు తన్ని తన బాబాయిని తిట్ట పెనతండ్రిని తిట్టడం మొదలుపెట్టాట. నువ్వు అసలు రావణ అదేంటిది రాక్షసులందరికీ నువ్వు కులంలో చెడగొట్టావు, నువ్వేమన్నా రహస్యాలని వాళ్ళకి చెప్తున్నావు అని చెప్పి ఆయన దెబ్బలాడితే అప్పుడు విభీషణుడు అంటాట, నీకు పెనుతండ్రిని ఎలా గౌరవించాలో తెలియదు నీకు, నీ తండ్రికి ఎలాగూ ధర్మం లేదు, ఇప్పుడే మా అన్న కుంభకర్ణుడు చనిపోయాడు, ఏ కొన్ని రోజుల్లో నువ్వు నీ తండ్రి కూడా చనిపోతారు, అది తెలిసే నేను రాక్షస కులాన్ని రక్షిద్దామని నేను చెబితే అది వినిపించుకోలేదు, ధర్మం అన్నది నీ పక్కన లేదు, అది నీకు తెలుసు, మీ నాన్నకి తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. నువ్వు రాముడు లక్ష్మణుడి మీద యుద్ధం చేసి గెలుద్దాం అనుకుంటున్నావు, నువ్వు నువ్వు నీ మరణం ఆసన్నమైంది, అందుకే అందుకనే నీ హోమాన్ని ఇక్కడ నువ్వు ఆపాల్సి వచ్చింది, గుర్తు తెచ్చుకో బ్రహ్మ నీకు ఇచ్చిన వరాన్ని అంటాడు. వరం బ్రహ్మ ఏమిస్తాడంటే, నువ్వు నికుంభల యజ్ఞం చేసిన తర్వాత నిన్నెవరూ జయించలేరు, కానీ అందులో ఎవరైనా నిన్ను ఆ యజ్ఞాన్ని చేస్తుంటే ఆపితే అతడే నిన్ను నిన్ను వధిస్తాడని చెప్తాడు అని చెప్పి ఆ లక్ష్మణుడు చూపిస్తాడు. ఇంకా చాలా కోపం వచ్చి లక్ష్మణుడును ఆయన మన ఇంద్రజిత్తు చాలా గొప్ప యుద్ధం చేస్తారు. ఆ యుద్ధం అన్నది నిజంగా చెప్పాలంటే ఒక ఒక భాగంలో పూర్తవుతుంది అనిపిస్తుంది నాకు. సో అయినా సరే మనం ఎంతవరకు వీలైతే అంతవరకు చదువుదాం, ఎందుకంటే పది సర్గల్లో రాశారు ఆయన.
ఆయన చెప్పింది మనం చూద్దాం. ఇంద్రజిత్తుకి లక్ష్మణుడికి ఘోరంగా యుద్ధం జరుగుతుంటే ఆయన నువ్వు రాగానే ఇంద్రజిత్తు అతన్ని ఎద్దేవా చేస్తాడు. నువ్వు ఇంతకుముందు నువ్వు నేను బాణాలు వేసినప్పుడు నాగాస్త్రాలతో నువ్వు పడిపోయావు, గుర్తు లేదా నీకు అంటే అప్పుడు లక్ష్మణుడు అంటాడు, నువ్వు అదృశ్యంగా ఉండి యుద్ధం చేశావు, అది పిరికిపంద లక్షణం. నువ్వు ఈసారి అదృశ్యం అవ్వకుండా నాతో యుద్ధం చేయి, నువ్వు మళ్ళీ ఇంకేమైనా ఇంటికి వెళ్ళవు అని చెప్తాడు. ఎప్పుడైతే ఆ మాట అంటాడో ఆ ఇంద్రజిత్తి కోపం వస్తుంది. ఆయన నేను అయితే అదృశ్యం లేకుండా యుద్ధం చేస్తానంటాడు. ఏ ఆ అదృశ్యం చేసినది దొంగల పద్ధతి, పిరికి వాళ్ళ పద్ధతి, అది చేయకుండా అంటే అప్పుడు ఆ బాణాలు లక్ష్మణుడు వేసిన వాటికన్నిటికీ ఆయనకి రక్తం వచ్చిందిట. ఆయన కూడా అదేంటిది ఎక్కువ బాణాలతో లక్ష్మణుని బా ఇచ్చేస్తే ఆయన లక్ష్మణుడికి చాలా కోపం వచ్చింది. ఆదిశేషుడు అవతారం కదా ఆయన, ఆయనకి చాలా కోపం వచ్చి ఒకసారి ధనుష్టంకారం చేసేట. ఆ ధనుష్టంకారం చేసినప్పుడు ఆ ఇంద్రజిత్ మొహం వెలవెలపోయిందిట ఆ శబ్దానికి. అప్పుడు విభీషణుడు అన్నట్ట, చూసావా ఇంద్రజిత్ మొహం వెలవెలపోయింది, నువ్వు మామూలు యోధుడు అనుకున్నాడు, అందువల్ల ఇప్పుడు ఇదే మంచి సమయం, నువ్వు యుద్ధం చెయ్యి అని చెప్పట అని చెప్పి ఆయన యుద్ధం చేస్తుంటే ఇంద్రజిత్తు చాలా వందల కొద్ది బాణాలు వేసేట లక్ష్మణుడి మీద. అప్పుడు లక్ష్మణుడు అవన్నీ ఆ శరీరంలో గుచ్చుకున్నప్పుడు, ఇంత తేలికైన బాణాలు వేస్తున్నావు నువ్వు, నీ యొక్క యుద్ధ పటిమ నాకు తెలిసింది, నేను వేస్తాను చూడని చెప్పి ఆయన ఒక్క బాణంతో మొత్తం అతని కవచాన్ని ముక్కలు చేసేట. సో ఆ ముక్కలన్నీ కింద పడిపోతే ఇంద్రజిత్తుకి అన్నట్ట, ఇంతవరకు తన జీవితంలో ఎవరు ఆ కవచాన్ని ముక్కలు చేసిన వాడు కనిపించలేదు. సరే ఇతను మామూలు వాడు కాదని నాకు తెలిసిపోయింది. తెలిసిన తర్వాత ఇద్దరు యుద్ధం చేస్తున్నప్పుడు విభీషణుడు ఒక మాట చెప్పాట, చూడండి రాక్షస యోధుల్లో ఎంతమంది పోయారనుకుంటున్నారు మీరు చెప్పండి. ప్రహస్తుడు, నికుంభుడు, కుంభకర్ణుడు, కుంభుడు, ధూమ్రాక్షుడు, జంబుమాలి, మహామాలి, ఇలా అసనిప్రభుడు, సుపఘ్నుడు, యజ్ఞకోపుడు, వజ్రదంష్ట్రుడు, సంహాద్రి, వికటుడు, విఘ్నుడు, నిగ్ తపనుడు, దముడు, రశ్మికేతువు, అగ్నికేతుడు, దుర్జనుడు, ద్విజహుడు, విద్యున్మాలి, సూర్యశత్రువు, అకంపనుడు, సుపార్శ్వుడు, చక్రమాలి, కంపనుడు, ఇలా వీళ్ళందరూ దేవాంతకుడు, వీళ్ళందరూ వెళ్ళిపోయారు. మీరు ఎందుకు భయపడుతున్నారు, ఇప్పుడు ఇంద్రజిత్తు కూడా చనిపోతాడు అని చెప్పి వాళ్ళని విభీషణుడు వాళ్ళందరినీ కప్ ఆ వానరులందరినీ తీసుకొచ్చి యుద్ధం చేయిస్తున్నట్ట. అలా జరుగుతున్నప్పుడు జాంబవంతుడు వచ్చేట. ఆ జాంబవంతుడు వచ్చి రాక్షస సేవని చావగొడుతుంటే అప్పుడు హనుమంతుడు ఇలా కాదని చెప్పి తన భుజాల మీద ఉన్న లక్ష్మణుని కిందకు దింపి ఒక మద్ది చెట్టును తీసుకుని ఇంద్రజిత్తో దెబ్బలాట. ఈ లోపల ఏమవుతుందో మీరు చూడండి. ఇంద్రజిత్తు జాంబవంతుడి మీద బాణం వేసి జాంబవంతుడిని ఓడిస్తాడు. తర్వాత హనుమంతుడు బాణం వేస్తే హనుమంతుడు అదంటిది ఒక కంపిస్తాడు. విభీషణుడి మీద ఆయన దెబ్బలాట మొదలు పెడతాడు. ఇలా జరుగుతుంటే ఒక్కొక్కరిని వాళ్ళకొకళ్ళు పారిపోతుంటే లక్ష్మణుడికి ఒక రకంగా చెప్పాలంటే ఒక ఊరట వస్తుంది ఆ యుద్ధం నుంచి. ఎప్పుడైతే లక్ష్మణుడు తేరుకుని నువ్వు వాళ్ళందరినీ ఎందుకు వచ్చేస్తున్నావు నా దగ్గర అని చెప్పి లక్ష్మణుడు వచ్చి రావడం రావడంతోనే సారథిని ఖండిస్తాడు. మన ఇంద్రజిత్ సారథి శరాన్ని ఖండించి సో ఆ రథాలని అన్నింటినీ కూల్చేస్తాడు. గుర్రాలు నేలపాగా సారథి మృతి చెందగా ఇంద్రజిత్తు తన భగ్నమైన రథాన్ని దిగి శరవర్షం తీసుకుని లక్ష్మణుడి మీద పరిగెత్తాడు. ఆ లక్ష్మణుడి మీద పరిగెత్తేటప్పుడు అలాగే చూస్తూ చూస్తుంటేనే ఒకసారి ఆ రాక్షసులతో అతను ఏం చెప్తారంటే, మీరు నేను ఒక అంధకారం వచ్చేటట్టుగా ఒక అస్త్రాన్ని వేస్తాను. ఈ అస్త్రం ఎప్పుడైతే వచ్చిందో మొత్తం యుద్ధ భూమి అంతా అంధకారం అయిపోతుంది. నేను వెళ్ళి ఇంకో రథం తెచ్చుకుని వస్తాను, నేను లంకకు వెళ్ళి అంటాడు. అని చెప్పి ఆ ఒక బ్రహ్మాండమైన అస్త్రం వేసి మొత్తం యుద్ధభూమి అంతా అంధకారం అయిపోతే ఈ లోపల ఇంకో రథం తీసుకొస్తాడు. లక్ష్మణుడికి ఆయన యుద్ధ నైపుణ్యం చూసి ఆశ్చర్యపోతాడు. ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడే రథాన్ని కూల్చాను నేను, వాళ్ళు మళ్ళా రథం ఎలా వేసుకొచ్చాడు అని అనుకుంటాడు. అంటే అది చెప్పాడు ఆయన యొక్క యుద్ధ నైపుణ్యం చూసి ఆ మళ్ళా అతని యొక్క వింటిని, ఆ విలంబని అతను ఛేదిస్తాడు. అతను మళ్ళీ ఇంకొక ధనుసుని తీసుకొస్తే మళ్ళీ దాన్ని కూడా ఛేదిస్తాడు. ఇలాగ లక్ష్మణుడు అలా ఛేదిస్తుంటే ఈ ఇంద్రజిత్ అనుకుంటాడు, రాముడు నేను విన్నాను కానీ ఈయన యొక్క ఇది నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పి ఆ పక్కన విభీషణుడి మీద వెళ్తాడు. ఇందులో మనం ఒక విషయం గ్రహించాలి. ఇద్దరు యోధులు యుద్ధం చేస్తుంటే మూడో వాళ్ళు రారు. ఈయన ఎప్పుడైతే విభీషణుని వెళ్ళి విభీషణు మీద యుద్ధం చేస్తున్నాడు. విభీషణుడు కోపం వచ్చిట. ఆయన గద తీసుకుని తన అదే ఇంద్రజిత్ యొక్క రథాన్ని అశ్వాన్ని గదతో కొడితే మొత్తం సారథిను రథాలు అందరి సారథి చనిపోయి రథం అంతా గుర్రాలు కూడా చనిపోయేట. ఆ విభీషణుడి యొక్క గద యొక్క శక్తి చూసి లక్ష్మణుడు ఆశ్చర్యపొందాట. అప్పుడు ఇంక ఇలా కాదు, ఇతన్ని మనం చంపేయాలి, నువ్వు రాత్రి పడు పడుతోంది నీకు అని చెప్పి చెబితే అప్పుడు అగ్ర ఆగ్నేయాస్త్రాన్ని వేసేట. ఆగ్నేయాస్త్రం వేస్తే అతను లక్ష్మణుడేమో సౌరాస్త్రంతో దాన్ని ఇచ్చేసేట. సో అప్పుడు ఆయన ఏం చేశాడంటే అసురాస్త్రం వేసేట. ఆ అసురాస్త్రం ఏం చేయాలో అతనికి అర్థం కాలేట లక్ష్మణుడికి. ఆయన ఇంకా ఏం చేయాలో తెలియక ఒక సిద్ధమంత్రాన్ని చెప్పించాట. సిద్ధమంత్రం ఏంటంటే తనకు విజయం ప్రార్థించడానికి ధర్మాత్మ సత్యసంధ రామో దశర దాశరథిస్య పౌరుషేచ ప్రతిద్వంద్వ సరేవం జై రావణం. ఈ సత్యసంధుడైన రాముడు నిజంగా పరాక్రమన్న సాటిలేనివాడు అయితే ఈ ఇంద్రజిత్తుని హతమారుస్తుంది అని చెప్పి ఆయన ఏం చేశాడంటే ఐంద్రాస్త్రాన్ని మంత్రంతో చెప్పించి ఇంద్రజిత్తుని లక్ష్యంగా చేసుకుని ఆయన వదిలిపెట్టాట. ఆ ఐంద్రాస్త్రం సిద్ధమంత్రంతో కలిసిన తర్వాత వెళ్ళి అది తిన్నగా వెళ్ళి ఆ ఇంద్రజిత్తు చూస్తుండగానే తన శిరస్సుని ఖండించిందిట. మొత్తం దేవతలందరూ చాలా ఇదైపోయారట. ఆ ఇంద్రజిత్తు శిరస్సు రక్తసిక్తమై మొండె నుండి వేరే భూమి మీద పడిపోయిందిట. అది చూసి ఆ సురపతి ఇంద్రుడు సమస్త దేవతలు హర్షంతో పొంగిపోయారట. అందరూ ఆకాశాన్ని జయ దుందుభులు మోగించారట. అప్సరసులు నృత్యాలు చేశారట. గంధర్వులు అందరూ గానం చేశారట. వాళ్ళందరూ పైనుంచి పుష్పవర్షాలు వేశారట. వీళ్ళందరూ ఇలా చేస్తుంటే అసలు ఎవరికి అర్థం కాలేదట. ఇంత ఘోరమైన వీరుడైన ఇంద్రజిత్తు అంత హఠాత్తుగా యుద్ధంలో ఎలా చనిపోయాడో. వానరులందరూ లక్ష్మణుని సంపేదం చేరి చాలా జయధ్వానాలు చేస్తున్నారట. దానికి ఒక చిన్న కారణం చెప్పాడు వాల్మీకి. ఏంటంటే ఆయన ఇన్ని ఇన్ని చేస్తూ చేస్తూ కూడా ఆ సిద్ధమంత్రం చదివేటప్పటికీ ఆ రామనామం, రాముడు కనుక సత్యసంధుడైతే ఆయనకి తిరుగులేని పరాక్రముడైతే అప్పుడు ఈయన చావాలని ఎప్పుడైతే మాట అన్నాడో ఆ మాట యొక్క ఆ సత్యసంధతకి ఆ ఐంద్రావస్త్రం ఆంధ్రాస్త్రం చోడయ్యి ఆయన చనిపోయాడు చెప్పి. అందువల్ల రాముడు సత్యసంధుడు, తర్వాత తన పితృవాక్య పరిపాలనకి ఎంత శక్తి ఉంటుందో మీరు ఆలోచించండి. అందువల్ల వాక్ శుద్ధి, వాక్ సిద్ధి అంటారు. ఎప్పుడైతే మనం వాక్ శుద్ధిగా ఉంటుందో అప్పుడు సిద్ధి కూడా వస్తుంది. ఇది మన యువత అందరం తెలుసుకోవాల్సిన విషయం. చాలామంది తెలియదు. మనం ఎప్పుడైతే మనం సత్యం పలుకుతామో అప్పుడు అందరూ మనల్ని నమ్మడం మొదలు పెడతారు. ఆ నమ్మడంతోనే మనకి జీవితంలో మన విజయం సాధిస్తాం. ఏ తెలివితేటలైనా వచ్చేది, ఎంతమందైనా మోసం చేయొచ్చు, కానీ ఆ ఇతరులు మనం నమ్మాలి అంటే ఆ ట్రస్ట్ వర్దిని తెచ్చుకోవాలంటే మనం సత్యం పలకడం నేర్చుకోవాలి. అందువల్ల ఐంద్రాస్త్రంతో పాటుగా లక్ష్మణుడు తన రాముని యొక్క సత్యసంధతతో చేయడం వలన ఆయన చనిపోయాట. ఆ బాణం వేసిన తర్వాత ఆ బాణాన్ని ఎలాగా ఆపాలో ఆయనకి ఇంద్రజిత్ తెలియలేదట. ఎప్పుడైతే ఇంద్రజిత్ చనిపోతాడో విభీషణుడు రాముడి దగ్గరికి వెళ్ళి అంటాడు, నువ్వు యుద్ధం నువ్వు యుద్ధం గెలిచినట్టే అంటాడు. అదేమిటి అంటే ఇంద్రజిత్తుని గెలవడం చాలా కష్టం, నువ్వు కుంభకర్ణుని చంపచ్చు, రాముని రావణాసురుని చంపచ్చు, ఎవరినైనా చంపచ్చు, కానీ ఇంద్రజిత్ చంపడం అనేది లక్ష్మణుడు సాధించడం చాలా గొప్ప విషయం అని అంటట. సో ఈ రోజుతో మన ఇంద్రజిత్ వధతో చాలా ముఖ్యమైన ఘట్టం ముగుస్తుంది. కుంభకర్ణుడు ఇంద్రజిత్ తెరవడంతో ఇంకా ఆయనకి రావణాసురుడికి ఇంకా దారి లేదు, ఆయనే వస్తారు యుద్ధానికి. అది మనం రామరావణ యుద్ధం నా కొన్ని రెండు మూడు భాగాల్లో మనం వినాల్సి వస్తుంది. ఎందుకంటే రావణాసురుడు కూడా తక్కువవాడు కాదు. సో మనం చాలా కథలు విన్నాం రావణాసురుడు మరణం గురించి. ఆయన తలలో ఒక్కొక్కటి తీసేస్తుంటే మళ్ళీ వస్తున్నాయని ఒకటి, తర్వాత ఆయనకి పొట్టలో ఏదో అమృత భాండం ఉందనేది. అసలు వాల్మీకి రామాయణంలో ఏం రాశారో ఈ ఇందులో ఏం రాశారో చూద్దాం. ఈసారి ఈ ఇంద్రజిత్ వధలో ఆధ్యాత్మిక రామాయణంలో ఒకటే ఒకటి మనం తేడా చూస్తాం. అదేంటంటే రాముడికి ఇంద్రజిత్తుని చంపడానికి పన్నెండేళ్ళు బ్రహ్మచర్యం చేయాలి లక్ష్మణుని తెలిసి ఆ అన వనవాసంలో అతనికి ఆ పన్నెండేళ్ళు బ్రహ్మచర్యంతో పాటుగా దీక్ష అది ఇచ్చాడని అది మన వాల్మీకి రామాయణంలో కనిపించదు. కానీ లక్ష్మణుడు ఇంద్రజిత్తుని చంపడం మాత్రం చాలా గొప్ప విషయం అని మనకి అర్థమవుతుంది. సో మన మంత్రం ఉంది కదా, మంత్రం చదువుదాం. రామాయ రామ శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానే, సాయిరామ రామే రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. ఈ రామాయణ పారాయణంలో డెబ్భై నాలుగో భాగం ఇంద్రజిత్ వధ అన్నది పూర్తయింది.